సర్వశక్తుడు చేసే పనేంటో తెలుసా ప్రియులారా? నీడనిస్తాడు ఆయన. ఆయన నీడనిచ్చేవాడు. ఆయన నీడ మంచి నీడ. ఆ మంచి నీడలోనికి రావడం మానేసి కొంతమంది పాడు నీడల కిందకు పోతారండి. వీళ్ళకేం మాయిదారు రోగమో. మంచి నీడ కిందకు రారంట, పాడు నీడల కిందకు పోతారంట. బైబిల్లో మంచి నీడ ఉంది, అది దేవుని నీడే మంచి నీడ, సర్వశక్తుని నీడే మంచి నీడ. దాన్ని మినహాయించి ఉన్న ఏ నీడైనా పాడు నీడలే. బైబిల్లో కొన్ని నీడలు చూపిస్తాను, మీ ఆలోచనకు ఉపయోగపడుతుంది. నాతో రండి. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం చదువుతున్నాను చూడండి ప్రియులారా. ఇలా వ్రాసి ఉంది, పదిహేను వచనం. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిది పదిహేను ఇట్లుంది. ముళ్ళ పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిని ఎడల రండి, నా నీడను ఆశ్రయించండి, లేదా అగ్ని నాలో నుంచి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లన్నిటితో చెబుతుందట. ఈ అలంకారంగా చెప్పబడిన ఈ మాటలో ఒక పాడు నీడ, ఆ నీడ పేరేంటో తెలుసా? ముళ్ళ పొద నీడ. ఏయ్, నా నీడ కిందకు రా నరుస్తుంది ముళ్ళ పొద. నువ్వు రాకపోతే నాలో నుంచి వచ్చిన అగ్నితో మిమ్మల్ని కాల్చేస్తాను అంటుంది ఈ నీడ. ఇంతకీ ముళ్ళ పొద నీడంటే ఏమి నీడో చెప్పనా? ఇది సాతాను నీడ, ఇది ముళ్ళ పొద నీడ. దాని కిందకు పోయినోడికి గుచ్చుద్దది, గుచ్చితే సలుపుపోదు. ఆ సాతాను నీడ, అపవాది నీడ, వాడి ముళ్ళు, వాడి వ్యసనాలని ముళ్ళుతో గుచ్చుతుంటాడు. ఒకడికేమో తాగుడు వ్యసనం, ఒకడికేమో వ్యభిచార వ్యసనం, ఒకడికేమో చీకటి చెట్ల పేకాట వ్యసనం, ఒకడికేమో పాడు తిరుగుల వ్యసనం. వ్యసనాలే వ్యసనాలు. ఇవన్నీ ముళ్ళ పొద నీడ పొడుస్తున్నటువంటి ముళ్ళు. అది గుచ్చిందంటే సలిపే సలుపు నీకు. ఆ వ్యసనాల కింద సలుపన్నా భరిస్తాడు కానీ బయటికి రాలేడు. నేను తాగుబోతులను చూస్తుంటానండి. నేను పల్లెటూరులో సేవ చేస్తున్న వాడిని. మాకు పల్లెటూరులో చాలా సంఘాలు ఉన్నాయి. పల్లెటూరులో కనబడుతుంటారు. ఉదయం చూస్తేనండి దించిన బుర్ర మీదకెత్తడండి, దేవదూత అనుకుంటాం. దించిన బుర్ర పైకెత్తడు. మా వీధిలో భలే దేవదూత ఉంది అనుకుంటాం. సాయంత్రం ఆరు అవగానే ఏదో లోపల పోసుకుంటాడు. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చాడంటే రాయ్ దమ్ముంటే రండ్రా అంటాడు. ఏంట్రా ఈడు అరుపులంటే, ఎవడ పగలంతా ఎవరు దేవదూత, రాత్రి అయ్యాక ఈడెవడు దెయ్యమయ్యాడు. పగలు చూస్తే తెల్ల పావురంలా కనబడ్డాడు, రాత్రి చూస్తే నల్ల కాకిలా కనబడుతున్నాడు. మళ్ళీ ఉదయం అంటాడు భార్య మీద ఒట్టు, పిల్లల మీద ఒట్టు, ఈ రోజు నుంచి తాగనే తాగనంటాడు. మీకు ఆ విషయం చెప్పనా? నీటి మీద రాతలు తాగుబోతోడి మాటలు ఒకలాగే ఉంటాయి.
నీటి మీద రాతలు కనబడవు, తాగుబోతోడు మాటలకేదో నిలకడ ఉండదు అన్నమాట. గుచ్చింది వాడికి ముళ్ళ పొద, ఏమంటే ముళ్ళు పీక్కోలేకపోతున్నాడు. వింటున్నారా లేదా? ఆ ముళ్ళు గుచ్చినోడు దెబ్బ ఎలాగుంటదంటే, ఆ త్రాగుడు ముళ్ళు గుచ్చినోడు, ఆ వ్యసనపు ముళ్ళు గుచ్చినోడు ఎలా బతుకుతాడో సొలొమోను రాశాడు ఒక దగ్గర. ఎందుకంటే అతనికి గుచ్చిందిలేండి ఈ ముళ్ళు. ఏం రాశాడో చూపించమంటారా? చూడండి, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో ఈ ముళ్ళ పొద నీడ, ఈ సాతాను నీడ, ఈ ముళ్ళు పొదలో ఒక ముళ్ళు, త్రాగుడు ముళ్ళు గుచ్చింది ఇతగాడికి. అప్పుడు అంటాడు, తాగి తాగి తాగి, సామెతలు ఇరవై మూడు ఇరవై తొమ్మిది చూడండి, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడాలు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయాలు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసముతో పొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరు వారికే కదా, ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తలతల్లాడుచుండగను, త్రాగుటకు రుచిగా ఉండగను, దాని వైపు చూడకము, పిమ్మట అది సర్పం వలె కాటు వేయును, విపరీతమైనవి నీ కన్నులకు కనబడను, నువ్వు వెర్రి మాటలు పలుకుదు. అమ్మా వింటున్నారా మీరంతా? ఏమండి, ఈ ముళ్ళపొద నీడ సైతాను నీడ, ఆ నీడ కిందగా చేరినోడికి ముళ్ళ పొదలోంచి ఒక ముళ్ళు గుచ్చింది. ఇది తాగుడు ముళ్ళు. ఈ త్రాగుడు ముళ్ళు గుచ్చిన తర్వాత అందులోంచి బయటికి రాలేక అనవసరమైన శ్రమలంటండి వీడికి, అనవసరమైన దుఃఖాలంటండి వీడికి, అనవసరమైన జగడాలంటండి వీడికి, అనవసరమైనటువంటి చింతలంటండి వీడికి, అనవసరం మంద దృష్టి, కళ్ళు కనబడలోలాగా నడుస్తుంటాడు రోడ్డు మీద, ఇటు ఊగుతా అటు ఊగుతా. ఏం కళ్ళు కనబడడం లేదరా నీకు? తప్పాడిది కాదు, లోపలికి వెళ్ళి సరుకలంటిది, గుడ్డోడ్లా నడుస్తుంటాడు. తర్వాత అంటే వాడు విపరీతమైన వెర్రి మాటలు పలుకుతాడట. తాగుడు తాగే వాళ్ళు విపరీతమైన వెర్రి మాటలు ఏం పలుకుతారో నా దగ్గర ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక అనుభవం ఉంది, చెప్తాను. నా భార్య ఫస్ట్ ఇష్యూ మొదటి కాన్పు డెలివరీకి హాస్పిటల్లో పెట్టాం. మా ఫ్యామిలీలో ఉండే వాళ్ళంతా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళే. నా భార్య గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తుంది, మా నాన్నగారు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారు, మా చెల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తుంది, మా మరదలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో. మాదంతా హాస్పిటల్ కుటుంబం, జబ్బులు వచ్చి కాదు, డ్యూటీలు చేస్తా మాది హాస్పిటల్ కుటుంబం అయింది. కనుక హాస్పిటల్లో పనిచేసే వాళ్ళందరినీ వరుసలు పెట్టి పిలుచుకుంటాం, ఆంటీ, అంకుల్, బాబాయ్, మామయ్య, అత్తగారు అని పిలుచుకుంటాం క్వార్టర్స్లో ఉన్నప్పుడు. సరే, మాకు వాచ్మెన్ ఉండేవాడు. ఏమండి, అతని పేరు కృష్ణ. అతను వెలమల కుటుంబానికి మంచి కుటుంబం, మంచి ఆస్తిపరుడే కానీ ఏమంటే వాచ్మెన్గా పనిచేస్తుంటాడు. సాయంత్రం ఎనిమిది గంటలకు డ్యూటీ ఎక్కుతాడు, తెల్లవారు ఎనిమిది గంటలకు వెళ్ళిపోతాడు. నిజంగా మా కృష్ణమామయ్య పగలంతా దేవతే దేవదూత, రాత్రి అయితేనే దెయ్యం అయిపోతాడు వీడు.
సరే, నా భార్య డెలివరీ అయింది కదా, నేను కొంచెం ఆమెకు తోడుగుండాలని హాస్పిటల్కి పోయాను. హాస్పిటల్కి పోతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాట చెప్తున్నాను మీకు. హాస్పిటల్కి పోతే మా కృష్ణమామయ్య వచ్చాడు. వచ్చి అతను శ్రీకాకుళం నుంచి మా ఊరు ఇరవై ఒక్క కిలోమీటర్లు, అక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసి క్యారేజ్ పట్టుకొని వచ్చి డాక్టర్ గారు టేబుల్ మీద పెట్టాడు. వింటున్నారా లేదా? టేబుల్ మీద పెట్టి ఒక్కొక్క పేషెంట్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ చూశాడా, నర్స్ ఇంజక్షన్ వేసిందా, ఏమన్నా మాత్రలు ఇచ్చిందా, ఎమ్మను ఒకడు కట్టుకట్టాడు, ఇది పెద్ద డీమండ్ హెచ్ఓలాగా అడుగుతున్నాడు. అది చేసిన ఉద్యోగం వాచ్మ్యాన్. అందరూ ఈ తాగుబోతోడితో మనకేంటారు నవ్వుకుంటున్నారు. తాగుబోతోళ్ళు ఎప్పుడు అపాసానికి గురవుతారు, ఎగతాళిగా పనికొస్తారు వీళ్ళు, నవ్వుకుంటున్నారు అందరూ. మొత్తానికి అన్ని వార్డులు అందరి పేషెంట్ల తిరిగి తిరిగి మళ్ళీ ఏమండి ఆహారం పెట్టుకున్నాడే డాక్టర్ గారు టేబుల్ దగ్గరకు వచ్చాడు. మొత్తానికి ఇదంతా తిరిగేసరికి తాగింది కొంచెం బాగా లోపలికి ఎక్కిందేమో. ఇప్పుడు క్యారేజ్ ముందుకు వచ్చి అంటున్నాడు, త్రాగుబోతాడు వెర్రి మాటల పలుకుతాడంటే ఏంటో ఆ రోజు నాకు అర్థమైంది. ఆ క్యారేజ్ ముందు నిలబడి అంటాడు, ఒసే క్యారేజా, నేను నిన్ను తిననే, నువ్వు నన్ను తిను. క్యారేజ్ నిన్ను తింటదా? ఏమిటా పోయే కాలం? లోపలికి వెళ్ళిన సరుకాలంటేనండి, ఒరే తాగుపోతాడా, నువ్వెవరివైనా కావచ్చు, వెర్రి మాటలు పలుకుతావు, గుడ్డోడులాగా నడుస్తావు, అనవసరమైన చింతలు తెచ్చుకుంటావు, అనవసరమైన దెబ్బలాటలు తెచ్చుకుంటావు, అనవసరమైనటువంటి గాయాలు పొందుతావు. ఇది అనుభవంతో ఉన్నవాడు చెప్పాడు. అందుకనే ముళ్ళ పొద నీడ కిందకి వెళ్తే ఏదొక ముళ్ళుతో పొడుస్తాడాడు మీ మేనమామ, వాడే సాతానుడు పొడుస్తాడాడు. అందుకే అది పాడు నీడ, దాని నీడ కిందకి పోవద్దు. సర్వశక్తి గల దేవుడు మనకు నీడనిచ్చేవాడు. ఆయన నీడ ఎంత బాగుంటుందో తర్వాత చెప్తాను. ముందు పాడు నీడలు చెప్తున్నానుగా. మొదటి నీడ ముళ్ళ పొద నీడ, అది సైతాను నీడ. దాని కిందకి వెళ్తే ముళ్ళు గుచ్చుతుంటాయి. నేను అన్ని వ్యసనాల గురించి చెప్పొచ్చు, కానీ సమయం లేదు కనుక చెప్పలేకపోతున్నాను. మరొక నీడ చూపిస్తాను రండి. రాజులు మొదటి గ్రంథం. ఉన్నారా లేదు ఇక్కడ? అమ్మా ఇక్కడ ఉన్నారా మీరంతా? కళ్ళు కనబడడం లేదేంటో అనకండి, ఇక్కడ ఉన్నట్టు కనబడుతుంది కానీ మనసు ఇక్కడే ఉంచారా లేదో అడుగుతున్నాను నేను. ఆ రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయానికి రండి. చదువుతున్నాను చూడండి ప్రియులారా, నాలుగో వచనం. రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిది నాలుగు చూడండి. తాను ఒక దిన ప్రయాణం అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిన కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాను. ఈ వచనములో ఉన్న నీడ పేరు బదరీ వృక్షపు నీడ. ఇది ఏమి నీడ అంటే నిరుత్సాహపు నీడ. చాలే బతికిన బతుకు చచ్చిపోతాను అనుకుంటున్నాడు నీడ కింద కూర్చొని. ఈ నీడ పేరేంటో తెలియదు, నిరుత్సాహపు నీడ. చాలా మంది నిరుత్సాహానికి లోనైపోతుంటారు. లోనైపోతే వాళ్ళు అనుకున్నది అవ్వలేదు, భార్య బిడ్డలు చెప్పినట్టుగా లేరు, ఆశించినట్టుగా లేరు, పెనిమిటి పిల్లలు ఆశించినట్టుగా కనబడడం లేదు, ఈ సంసారం ఎదలేకపోతున్నా, ఇలాంటి ఇంట్లో ఉండడం కంటే చచ్చిపోతేనే మంచిది అనిపిస్తా ఉంటది.
ఇది నిరుత్సాహపు నీడ. దీని నీడ కిందకు పోయే వాళ్ళు కొంతమంది చచ్చిపోతున్నారండి. అమ్మ ఆలకిస్తున్నారా ఈ మాట? నిన్న కాక మొన్న నేను ఒక ఊర్లో వాక్యం చెప్పడానికి వెళ్ళా, వింటున్నారా లేదా? అక్కడ ఉన్న కృష్ణా జిల్లాలో అక్కడ ఉన్న సేవకుడు నా దగ్గరకు వచ్చి అంటాడు, అన్న ఇవాళ మీటింగ్ పగలు అవుతుందో లేదో కూడా తెలియదు, ఒకవేళ అయితే కొంచెం ఆలస్యంగా మొదలు పెడదాం అన్నాడు. ఏం బ్రదర్ ఏమైంది అన్నా నేను. మా ఊర్లో ఒక ఇరవై సంవత్సరాల యవ్వనస్తుడు తెల్లవారి చచ్చిపోయాడంట, మా సంఘస్థులందరూ కూడా వాళ్ళకి బంధువులు, వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు వాడిని పలకరించడానికి. సరే లేటుగా పెడితే పెట్టండి, లేకపోతే క్యాన్సిల్ చేయండి ఒక పూట మీటింగ్, పెద్ద నష్టం ఏంటి అన్నాను. కానీ కొంతమంది వచ్చేసారు కాబట్టి సభ పెట్టేసుకున్నాము. అప్పుడు నేను అడిగాను, ఎవరండి చనిపోయిందనంటే ఒక అక్క అంటది, మాకు దగ్గర బంధువు అండి వాళ్ళు, వాళ్ళ పిల్లాడండి ఇరవై ఒక్క సంవత్సరాలండి వాడికి, వాడు సరైన ర్యాంక్ తెచ్చుకోలేకపోయాడు. వాళ్ళ నాన్నలు ఏమంటే వాళ్ళ అమ్మ చాలా లక్షల పెట్టుబడి పెట్టారండి, విజయవాడ ఏమండి ఆ నీట్లో ర్యాంక్ వస్తుందని వాడిని అక్కడ పెట్టి చదివించారండి, రెండు లాంగ్ టర్ములు చేయించారండి. ఈసారి కూడా వాడికి పెద్ద మార్కులు రాలేదని రాత్రి కొంచెం అమ్మ నాన్న కోప్పడి తిట్టి బయటకు వచ్చి వీళ్ళు ఆరు బయట పడుకున్నారట. వాడు ఇంట్లో ఉన్నాడు. ఉదయాన్నే లేచేసరికి ఆ ఫ్యాన్కి ఉరేసుకొని కనబడ్డాడు వీడు. ఏమిరంటే ఇంత మట్టుకు చాలు చచ్చిపోతాను నేను. నిరుత్సాహం మనుషుల్ని చంపేస్తుంది, బతకాలనిపించదు, చచ్చిపోవాలనిపిస్తుంది. మీకు శుభవార్త చెప్పనా? మీలో ఎవరికైనా చచ్చే హక్కు ఉందా అనే వాళ్ళ చేతులైతే స్తోత్రం చెప్పండి ఒకసారి. నాకు చచ్చిపోయే హక్కు ఉందనే వాళ్ళ చేతులు ఎత్తండి. సరే, ఎత్తలేదు కదా, ఎందుకు ఎత్తలేదు మీరు? ఇప్పుడు అడుగుతాను చెప్పండి. మీలో మీరు ఎవరైనా మిమ్మల్ని మీరే పుట్టించుకున్నారా చెప్పండి, చేతులు ఎత్తండి. మీ అమ్మ నాన్న కాపురం చేస్తే మీ నాన్న పొట్టలో ఉన్న వీర్యకణం మీ అమ్మ ఏమంటే అండములో దేవుడు పెట్టి నీకు పిండానుగా చేసి ఒక బిడ్డగా చేసి, నీకు నువ్వే పుట్టలేదు కాబట్టి, నీకు నువ్వే సృష్టించుకోలేదు, నీకు నువ్వే పుట్టలేదు కనుక నీకు నువ్వే చచ్చే హక్కు నీకు లేదు. కానీ మనుషులు చచ్చిపోతామండి. ఈ పిల్లకంటే అడిగినోడితో పెళ్లి చేయడం లేదట. మమ్మీ డాడీ ఆడితోనే నా పెళ్లి, ఆడిని ప్రేమించానంటది. అమ్మ వాళ్ళకే మనకు కుదరదే, మన యేసు ప్రభు నమ్మాము, వాళ్ళేమో దేవుని ఎరగని వాళ్ళు, వాళ్ళతో మనకేంటే పాప అంటే ఇది అంటది. గ్యాస్ బండి ఇప్పుకోనా, ఇప్పుకొని సావే పనికి మాలిందానా, గ్యాస్ బండి ఇప్పుకొని చచ్చుద్దట. ఏమిటి ఒకడు ఏమంటే ఇన్ని సంవత్సరాలు కనీ పెంచి నీ భవిష్యత్తు కొరకు కలలు కంటున్న అమ్మా నాన్నల మీద ప్రేమ లేదండి ఈ పనికి మాలని పిలక పిల్లకి.
ఎవడి మీద ప్రేమలు ఒలకబోసేస్తుంది? నిన్న కాక మొన్న పరిచయం అయ్యాడు వాడు, ఆడుతోనే జీవితం అంట. ఆడితో పెళ్ళి అవ్వకపోతే గ్యాస్ బండి ఇప్పుకొని చచ్చుద్దట. పనికి మాలిని పిల్లలు ఇలాంటి వాళ్ళు తగలడ్డారు. క్రైస్తవ సమాజంలో కూడా ఉన్నారండి ఇలాంటి వాళ్ళు. ఏంట్రా బాబు అంటే డిస్కరేజ్మెంట్, నిరుత్సాహ, బదరీ వృక్షపు నీడ కింద కూర్చునే వాళ్ళు. చచ్చిపోతాను చచ్చిపోతాను, చావే, చచ్చేవాడిని ఉద్ధరిస్తావు, చచ్చి నరకానికి పోతావు ఆత్మహత్య చేసుకుంటే, చచ్చి నరకానికి పోతావు ఆత్మహత్య చేసుకుంటే. మీకు ఆ విషయం చెప్పనా? కృష్ణా జిల్లాలో కంకిపాడు నుంచి ఎవడు కొంచెం లోపలికి ఓ మెడికల్ డాక్టర్ ఎదిద్ది అని ఒక అన్నయ్య డాక్టర్ గారు ఆ ప్రాంతంలో పనిచేస్తుంటాడు. ఆయన అంటాడు, బ్రదర్ ఈ ప్రాంతంలో యవనస్తులందరూ సూసైడ్ చేసుకుందో లేనని అంటాడు. ఏమిట్రా అంటే వాళ్ళ అమ్మా నాన్న మీద తిరగబడతారు, లేదా ఆశించింది వీళ్ళకి జరగదు, ఏమంటే చచ్చిపోవడమే శరణ్యం అనుకుంటారు బ్రదర్ ఈ ఊర్లో వాళ్ళంతా. అదొక దెయ్యం. నిరుత్సాహానికి గురై చచ్చిపోదామనుకోవడం అది ఒక దెయ్యం. ఈ నీడ కిందకు పోవద్దు. ముళ్ళ పొద నీడ అది దుష్టుని నీడ, బదరీ వృక్షపు నీడ అది నిరుత్సాహపు నీడ. ఈ నీడ మంచిది కాదు. ఇంకో నీడ చూపిస్తాను రండి, టైం అవుతుంది గనక మరో నీడ చూపిస్తాను రండి. యోనా పుస్తకం నాలుగవ అధ్యాయం ఆరో వచనం చూడండి. యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం మీ కొరకే చదువుతున్నాను, ఆరో వచనం ఇలా రాసి ఉంది ప్రియులారా. యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనం చూడండి. దేవుడైన యెహోవా sora chettu ఒకటి ఏర్పరిచి sora chettu ఒకటి ఏర్పరిచి అతనికి శ్రమ పోగొట్టుటకై, అతని కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేసెను. ఆ sora chettu చూచి యోనా బహు సంతోషించెను. మరుసటి ఉదయమున దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును దొలిచినందున చెట్టు వాడిపోయెను, నీడ ఎగిరిపోయెను. నీడ ఎగిరిపోయినా లేదు, నేను కలిపా అంతే కదా అర్థం. ఇది ఏమి నీడంటే sora chettu నీడ. అది చూసి యోనాకు ఏమి సంతోషమో, భలే నీడిచ్చింది, అలసిపోయాను ఎండన పడి ఈ sora chettu నీడ ఎంత బాగా నీడిచ్చింది అనుకుంటున్నాడు. ఇంతకీ sora chettu నీడంటే ఏంటో తెలుసా ప్రియులారా? ఇదేనండి మన యొక్క సంపదల నీడ, ఇది మన బంధువుల నీడ. మాకెంత డబ్బుందో అని తెగ రాలిపోతాడు డబ్బులు సంపాదించినోడు. బికారైతే అర్థమవుతుంది ఆడికి. కొంతమంది మాకు ఎంతమంది బంధువులు ఉన్నారు, ఇది బంధువుల నీడ. అన్నదమ్ముల రక్క చెల్లులారా వినండి, sora chettu నీడంటే ఇది సంపదల నీడ, ఇది బంధువుల నీడ. అయితే ఇది దొలచబడినట్లుగా దేవుడు పురిగడతాడు.
నువ్వు సంపదల బట్టి రాలిపోతుంటే, నువ్వు బంధువులు ఎంతమంది ఉన్నారో తెగ విర్రవీగుతుంటే దేవుడు పురుగు పెడతాడు. ఆ పురుగు సొర చెట్టును దులిచేస్తుంది, ఆ చెట్టు ఎండిపోతుంది, చెప్పరే నీడ ఎగిరిపోతుంది. మా ప్రాంతంలో వింటున్నారా, ఒక దేవుని సేవకుడు అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళా. వెళ్తే తమ్ముడు మార్కెట్కి వెళ్దామని నన్ను తీసుకెళ్ళాడు. ఎవడు మా విశాఖపట్నంలో కురిపాం పూర్ణ మార్కెట్ అంటాం, పెద్ద మార్కెట్లో రెండు కలిసి ఉంటాయి దాదాపుగా. ఆ మార్కెట్లో తీసుకుని వెళితే ఒక కుర్రోడు కనబడుతున్నాడు అక్కడ. తమ్ముడు ఆ కుర్రోడు ఎవడు గుర్తుపట్టేవన్నాడు. ఎవరన్నాడు అన్నాను నేను. చిరిగిపోయి నిక్కరేసుకొని, ఏమండి వెనకాల రెండు సీట్లు వెనక కన్నాలైపోయి, వాడు స్నానం చేసి ఎన్ని రోజులు అయి ఉంటుందో తెలియదు. అమ్మ వింటున్నారా, తలంతా పిడచకట్టుకుపోయింది, చూడ్డానికి చాలా రోతగా కనబడుతున్నాడు. అన్న ఎవడన్నా వీడు అన్నాను నేను. గుర్తుపట్టలేకపోయావన్నాడు. గుర్తుపట్టలేదనంటే ఫలానా వాళ్ళ కొడుకు మనవడు తమ్ముడీడు అన్నాడు. ఫలానా వాళ్ళ మనవడు, నేను వాళ్ళ తాతగారిని, అమ్మ వాళ్ళ తండ్రులను నేను ఎరుగుదును. వాళ్ళకు ఒక బస్ సర్వీసులు ఉండేవి, చాలా బస్సులు ఉండేవి వాళ్లకు. విశాఖపట్నం కాంప్లెక్స్ దగ్గర నుంచి, అంటే ఆశీలమెట్ట జంక్షన్ నుంచి మళ్ళీ సిరిపురం వెళ్ళే వరకు రోడ్డుకి ఇవతల అవతల భూములు వాళ్ళవేనట. అది బ్యాప్టిస్ట్ వాళ్ళు అనుకోండి ఒరిజినల్గా, అది వీళ్ళు పరమైపోయినా ఎప్పుడో వీళ్ళు చాలా ఆస్తిపరులుగా ఉన్నారు. మరి ఏమైందో, ఏ పురుగు దొల్చిందో గాని మొత్తం అంతా ఎగిరిపోయింది. వాళ్ళ మనమడు రోడ్డు మీద చొంగలు కార్చుకుంటా ముష్టోళ్ళ కనబడి పైసా ఉంటేవా అంటున్నాడు. సొర చెట్టుకు పురుగు దొలుసుద్ది, సంపదల నీడకు పురుగు దొలుసుద్ది. నాకు డబ్బులున్నాయి, నాకేంటి కొరత అని రాలిపోతున్నావేమో, డబ్బులు ఎగిరిపోతాయి జగత్త. నేను చెప్పలేదండి, దేవుడు చెప్పాడు. చూపించమంటారా? డబ్బుల్ని బట్టి ఎవడైనా రాలిపోతుంటే ఈ వచనం చదువుకోవాలి వారు. చూపిస్తాను చూడండి, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం, సామెతలు ఇరవై మూడు చదువుతున్నాను చూడండి ప్రియులారా. ఇలా రాసి ఉంది, సామెతలు ఇరవై మూడు చదువుతున్నాను చూడండి, నాలుగైదు వచనాలు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, నీకట్ట అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టము, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడని అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశమునికి ఎగిరిపోవునట్లది ఎగిరిపోవును. పురుగు దొలుచుద్ది, సంపదలు ఎగిరిపోతాయి. బంధువులు కూడా అంతేనండి. మన దగ్గర అన్నీ బాగుంటే మనతో సంబంధాలు బాగా పెట్టుకొని ఇంటికొచ్చి పది పూట్ల తినిపోతారు. మన దగ్గర ఏదీ లేదనుకోండి, మన ముఖం చూసేవాడే కనబడ్డ మన చుట్టం. అందుకే తెలుగులో సామెత వచ్చింది. ఏంటో సామెత అంటే, చెరువులో నీళ్లు నిండగుంటే ఏం చేరుతాయంట? నేను తెలియనట్టు కూర్చున్నారు ఇందమ్మా, కప్పలు చేరతాయి. ఈ రోజున మన చుట్టాలంతా కప్పలు లాంటి వాళ్ళే. నీరు లాంటి సంపదలు మన దగ్గర ఉంటే వచ్చి కుందనం బొమ్మల్లా కూర్చొని బొక్కబొక్క బుక్కుతారు ఈ దిక్కుమాల చుట్టాలు.
అర్థమవుతుంది నేను చెప్పే మాట? మన దగ్గర ఏమీ లేవనుకోండి, ఏ చుట్టము కనబడ్డు, ఏంటి మా ఇంటికి రావడం మానేశారంటే అవ్వదులే అంటాడు. ఏమవ్వదు, వీళ్ళింటికి వెళ్తే ఏం తింటాం, వాళ్ళ ఇంటిలో ఏముంటాం, వాళ్ళే దిక్క బికారి వాళ్ళు అయిపోతేను అనుకుంటారన్నమాట. sora chettu నీడ మంచి నీడ కాదు. అమ్మ ఆలకిస్తున్నారా? ముళ్ళ పొద నీడ మంచిది కాదు, బదరి వృక్షపు నీడ మంచిది కాదు, sora chettu నీడ మంచిది కాదు. మరి ఏ నీడ మంచిది? ఎవరు సర్వశక్తుని నీడ మంచిది. ఆ నీడ గురించి ఇలా రాసింది, మీ కొరకే చదువుతాను చూడండి. పరమగీతం రెండవ అధ్యాయంలో, పరమగీతం రెండవ అధ్యాయంలో చూపిస్తాను చూడండి నీడ ఎంత మంచి నీడో. పరమగీతం రెండవ అధ్యాయం చదువుతున్నాను చూడండి ప్రియులారా, మూడో వచనం. పరమగీతం రెండు మూడు. అడవి వృక్షములలో జల్దర వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడట్లున్నాడు. ఆనందభరితనై నేను అతని నీడన కూర్చుంటిని, అతని ఫలము నా జివ్వకు మధురం అన్నాడు. ఇది దేవుని నీడ. అమ్మ అక్క వింటుందా చూడు, ఇది సర్వశక్తుని నీడ, ఇది దేవుని నీడ. ఆ ఇది సర్వశక్తుని నీడ, ఇది దేవుని నీడ. అతను ఎట్లాంటి వాడట? అడవి చెట్ల నడుమ ఒక జల్దర వృక్షములాగున్నాడట. మేము ఆ పాట పాడుతుంటాం మా ఆరాధనలో, అడవి చెట్ల నడుమ ఒక జల్దర వృక్షం ఉన్నట్లుగా పరిశుద్ధుల సమాజంలో నా యేసు ఉన్నాడు. కీర్తింతున్ నీ నామమున్ అని చెప్పి ఆరాధనలో పాడుకుంటాం ఈ పాట. యేసు ఎట్లాంటి వాడు? మనమంతా అడవి చెట్లు లాంటి వాళ్ళమే. మనందరి మధ్యలో ఆయన ఒక జల్దర వృక్షం లాంటి వాడు. జల్దర వృక్షం అంటే యాపిల్ చెట్టు అన్నమాట. అది చూడముచ్చటగా ఉంటది, దాని నీడ అందరికి ఉపయోగకరంగా ఉంటది, దాని ఫలము నోటికి ఎంతో మధురంగా ఉంటది. నా ప్రభు ఎలాంటి వాడనంటే ఆయన జల్దర వృక్షం లాంటి వాడు. అతని నీడ, అతని దగ్గర నాకు దొరికే ఫలము నా జివ్వకు ఎంతో మధురం. యెహెజ్కేలు ఆ ఫలము తిని నా కడుపుకి ఏమండి భలేగుందే అన్నాడు. యిర్మీయా కూడా ఫలము తిని నా నోటికి చాలా మధురంగా ఉందే అన్నాడు. అమ్మ వింటున్నారా? మనం కూడా ఈ ఫలము తింటే ఏమండి ఈ జల్దర వృక్ష పండు, అదే దేవుని వాక్యం, అది తింటే మన జీవితాలకు అది ఎంతో మధురం. ఇక్కడ ఉన్నారా లేదా మీరు? ఎన్ని చెప్పాను ఇప్పుడు మీకు? సర్వశక్తిమంతుడు అంటే మొదటి మాట సరిపోయినవాడు, రెండో మాట నీడనిచ్చేవాడు. ఇంగ్లీషులో మొదటి మాట సఫిషియంట్ వన్, రెండో మాట షెల్టరింగ్ వన్. ఏమయ్యా అబ్రహాము, నేనా నీకు నీడనిచ్చేవాడిని, నీ కొడుకు పుడితే ఆడు నీకు నీడవుతాడా? కొడుకు కొరకు నీ భార్య మాట విని నీ పని మనిషిలో కాపురం చేశావే, నేను సర్వశక్తి గల దేవుణ్ణి కానా? ఈ అనుమానం పెట్టుకొని అభ్యంతరం తెచ్చుకొని నీ భార్య మాట విని నీ పని మనిషితో కాపురం చేశావే, నేను నీడనిచ్చేవాడిని కానీ నీ కొడుకు పుడతాడు నీకు నీడవుతాడా? ఏం పిచ్చి పని చేసావా అబ్రాహం? పదమూడు సంవత్సరాలు నీతో మాట్లాడడం మానేశా నేను.